ఈ క్రింది సమాచారం భారతదేశంలో శివునికి సంబంధించిన కొన్ని ప్రత్యేకమైన మరియు ముఖ్యమైన పండుగల గురించి వివరిస్తుంది. మహామహం పండుగ. తమిళనాడులోని కుంభకోణంలో ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి జరిగే మహామహం పండుగను దక్షిణ భారతదేశంలో కుంభమేళాకు సమానంగా భావిస్తారు. ఈ పండుగ ఫిబ్రవరి మార్చి మాసంలో బృహస్పతి, చంద్రుడు సింహరాశిలో, సూర్యుడు కుంభరాశిలో ఉన్నప్పుడు వస్తుంది. దీని ప్రాముఖ్యత ఏమిటంటే, ఈ రోజున లక్షలాది మంది భక్తులు మహామహం చెరువులో పవిత్ర స్నానం చేయడం ద్వారా పాపాలను ప్రక్షాళన చేసుకుంటారు. ఒక పురాణం ప్రకారం ప్రపంచాన్ని రక్షించడానికి శివుడు సృష్టించిన అమృతం కుండ ఈ చెరువులో విరిగింది. అందువల్ల ఇది చాలా పవిత్రమైనది. కార్తీక దీపం. కార్తీక దీపం అనేది దక్షిణ భారతదేశంలో కార్తీక మాసంలో నవంబర్, డిసెంబర్ పౌర్ణమి నాడు జరుపుకునే ఒక పురాతన దీపాల పండుగ. ఇది అజ్ఞానంపై జ్ఞానం యొక్క విజయాన్ని సూచిస్తుంది. బ్రహ్మ మరియు విష్ణువు మధ్య జరిగిన వివాదంలో శివుడు అగ్నిస్తంభం రూపంలో కనిపించిన సంఘటనను గుర్తుచేసుకుంటూ తిరువణ్ణామలైలోని అరుణాచల పర్వతంపై ఒక భారీ అగ్నిని వెలిగించడం ఈ పండుగ యొక్క ముఖ్య ఆచారం. ఈ సమయంలో భక్తులు అరుణాచల కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. ప్రదోష వ్రతం. ప్రదోషమనేది ప్రతి చంద్రపక్షంలో 13వ రోజున శివునికి అంకితం చేయబడిన పవిత్ర సమయం. ఈ రోజున ఉపవాసం ఉండి శివుణ్ణి పూజిస్తే పాపాలు తొలగి కష్టాలు తీరుతాయని నమ్ముతారు. ప్రదోషం ఏ రోజున వస్తే ఆ రోజుకు ప్రత్యేకమైన ప్రయోజనాలు ఉంటాయి. ఉదాహరణకు సోమవారం వచ్చే సోమప్రదోషం ప్రతికూల ఆలోచనలను తొలగిస్తుంది. శనివారం వచ్చే శని ప్రదోషం వృత్తిలో పురోగతినిస్తుంది. గంగౌర్ పండుగ. ప్రధానంగా రాజస్థాన్లో జరుపుకునే గంగౌర్ పండుగ శివుడు, గణ్ మరియు పార్వతీదేవి గౌరీల ప్రేమ, భక్తి మరియు వైవాహిక ఆనందానికి ప్రతీక. ఈ 18 రోజుల పండుగలో వివాహిత స్త్రీలు తమ భర్తల కోసం, అవివాహిత యువతులు ఆదర్శవంతమైన భర్త కోసం ప్రార్థిస్తారు. మహిళలు గౌరీ మరియు గణమట్టి విగ్రహాలను తయారుచేసి వాటిని అలంకరించి ఊరేగింపుగా తీసుకువెళ్లి నీటిలో నిమజ్జనం చేస్తారు. బనేశ్వర్ మేళా. రాజస్థాన్లోని దుంగార్పూర్లో ఫిబ్రవరిలో జరిగే బనేశ్వర్ మేళా ఒక గిరిజన పండుగ. ఇది శివునికి అంకితం చేయబడింది. ఈ పండుగలో భిల్ గిరిజన తెగ ప్రజలు సాంప్రదాయ జానపద పాటలు పాడుతూ మంట చుట్టూ నృత్యం చేస్తారు. ఈ మేళాకు గిరిజనుల కుంభమేళా అని కూడా పేరు. బాని పండుగ. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో జరిగే బాని పండుగ ఒక ప్రత్యేకమైన మరియు కఠినమైన ఆచారం.